Hi friends, welcome back to our channel Ismart Uma talks. రాత్రి పడుకునే ముందల దిండు కింద రహస్యంగా దీన్నొక్కదాన్ని పెట్టుకుంటే చాలు, మీకు ఇష్టమైన వారు ఎవరైనా సరే తెల్లవారేసరికి సీతాకోక చిలుకల్లాగా ఎగురుకుంటా మీ ముందు వచ్చి వాళ్తారనమాట. చాలా పవర్ఫుల్, చాలా సింపుల్. మీరు విన్న తర్వాత అనుకుంటారు ఇంత సింపులా, ఇంత ఈజీయా అని చెప్పేసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మళ్ళీ దీనికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. ఇది అబ్బాయిలైనా అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇష్టపడే అమ్మాయి దూరమై చెప్ దూరమైందని చెప్పేసి కొంతమంది అబ్బాయిలు బాధపడతారు. అలాగే ఇష్టమైన అబ్బాయి పట్టించుకోవట్లేదని చెప్పేసి కొంతమంది అమ్మాయిలు బాధపడతా ఉంటారు. భార్యాభర్తల మధ్య రకరకాల గొడవలు, ప్రేమలు ఎక్కువైపోయినటువంటి గొడవలు చాలా వస్తూ ఉంటాయి ప్రతి ఫ్యామిలీలో కూడా. ఎందుకంటే అందరికన్నా పెద్ద లవర్స్ ఎవరంటే భార్యాభర్తలని చెప్పుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. కొంతమందికి ఏంటంటే తెలిసి తెలియని వయసు వల్ల ఏంటంటే ఎక్కువగా పద్దాకులు గొడవలు పడతా ఉంటారు. కానీ తర్వాత అండర్స్టాండింగ్ అనేది పెరిగి బాగుంటారనమాట. అట్లా భార్య మారాలని భర్త మారాలని చెప్పేసి వాళ్ళు కూడా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి ప్రేమించుకునే వాళ్ళ కోసం కొంతమంది ఏంటంటే చూడంగానే నచ్చుతారు. ఎవరినైనా ఫస్ట్ లుక్లో చూడంగానే ఏంటంటే వాళ్ళకి కనెక్ట్ అయిపోతారు, చూడంగానే బాగా నచ్చుతారు. ఆడవాళ్ళు కూడా ఏం తక్కువ కాదండి, ఆడవాళ్ళు కూడా చాలామంది అంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడన్నా జర్నీస్లో కానీ ఏదో సమ్ ఎక్కడైనా కానీ ఏంటంటే ఎవరన్నా ఒక అబ్బాయి నచ్చితే అసలు వాళ్ళు ఎవరో తెలియకపోయినా కూడా ఫస్ట్ లుక్లోనే కనెక్ట్ అయిపోయి ఆ అబ్బాయిని ఎలా ట్రై చేయాలనేటటువంటి రకరకాలుగా అంటే ఫోన్ నెంబర్స్ కోసం అట్లా ట్రై చేస్తూ ఉంటారనమాట. అలాగే అబ్బాయిలు కూడా ఆడవాళ్ళకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఇట్లా రకరకాలుగా అలాంటి వాళ్ళ కోసం కూడా మనం ఇలా చేసుకోవచ్చు. కొంత కొంతమంది ఏంటంటే కొన్నాళ్ళు కలిసి జర్నీ చేసిన తర్వాత మళ్ళీ పట్టించుకోకుండా దూరం పెట్టేస్తూ ఉంటారు, అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. అంటే నంబర్స్ బ్లాక్ చేయటము, మెసేజ్లు చూడకపోవటము, రిప్లైస్ ఇవ్వకపోవటము, బ్లాక్స్ చేసేసేయటము. ఇట్లా ఏంటంటే ఒక యుగోతోటి అంటే మేము చులకనైపోతామేమో, మేము అలుసైపోతామేమో అంటే చిన్న చిన్న కారణాలను పెద్ద పెద్ద భూతద్దాల్లో పెట్టి చూపించేసేసి దూరం పెట్టేసుకొని మానసికంగా బాధపడతా ఉంటారు బాధ పెడతా ఉంటారు. అవతల వాళ్ళు ఏంటంటే ఇక వాళ్ళు ఏంటంటే చాలా ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళు కావాలి అని చెప్పేసి. ఇట్లా ఇట్లా దేనికైనా సరే మీకు చాలా సింపుల్గా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఇష్టపడిన వాళ్ళు కనుక మన పక్కన ఉన్న, మన లైఫ్లో ఉన్న, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే మనకేంటంటే చాలా సంతోషంగా ఉంటుంది. చుట్టూతా ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ మనం ఇష్టపడే వాళ్ళు మన పక్కన ఉంటే మాత్రం ఆ సంతోషం అనేది వేరుగా ఉంటుంది. ప్రత్యేకంగా పక్కనే ఉండాల్సిన పని లేదు. మన లైఫ్లో ఉన్న మనకేంటంటే అదొక హ్యాపీ, తృప్తిగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు మనల్ని పట్టించుకోకుండా దూరం పెట్టేసినప్పుడు ఏంటంటే ఏ పని మీద శ్రద్ధ ఉండదు. ఎంతమంది మాట్లాడుతున్నా కూడా ఒక బాధ అనేది లోపల వెలితి అనేది ఉంటా ఉంటుంది అనమాట.
ఇట్లా ప్రతి దానికి కూడా వాళ్ళు మాట్లాడుతుంటే చేస్తుంటే చిన్న చిన్న ఆనందాలే చాలా సంతోషంగా ఎక్కువగా ఆనందం అనేది పొందుతూ ఉంటాము. కోట్లు ఇచ్చినా కూడా రానటువంటి ఆనందం ఏంటంటే మనం ప్రేమించే వాళ్ళు మన లైఫ్లో ఉన్నప్పుడు ఆనందం అనేది వస్తుందన్నమాట. చాలా చాలా సంతోషంగా ఉంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళు దూరం పెట్టేసినప్పుడు ఏంటంటే లైఫ్ అంతా ఒక్కసారి నరకం అయిపోయిద్ది. వాళ్ళను మన దారిలో తీసుకొచ్చుకోవాలని అంటే సింపుల్గా ఇది రాత్రిపూటే అని చెప్పేసేసి మనం దేనికి అన్నామంటే రాత్రిపూట మనకేంటంటే మైండ్ అనేది కాస్త రిలాక్స్ అయ్యిద్ది అనమాట. పగలంతా ఏదో ఒక పనుల మీద తిరుగుతూ ఉంటాం. అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, ఏదో ఒకటి పని చేసుకుంటా ఏదో ఒకటి మాటలు వింటా ఉంటే మన ధ్యాస ఏంటంటే రకరకాలుగా వెళ్తూ ఉంటుంది. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి సరిగ్గా కుదరదు. అలాగే మనకి రాత్రి పడుకుంటే ఏంటంటే మన మైండ్లో కాస్త రిలాక్స్ అయ్యి కాస్త అన్నీ మర్చిపోయి కాస్త ప్రశాంతంగా నిద్రలోకి వెళ్ళటానికి, ఎందుకంటే ఎక్కువగా పడుకోగానే కూడా వాళ్ళ థాట్స్ అంటే మనకి ఇష్టమైన వాళ్ళే గుర్తొస్తారు. పడుకోగానే వాళ్ళు మాట్లాడుతుంటే సంతోషంగా పడుకుంటాము. అదే వాళ్ళు మాట్లాడకపోతే ఫోన్ కళ్ళే చూసుకుంటా ఒకవేళ ఏమన్నా మెసేజ్ చేశారేమో, ఫోన్ చేశారేమో అని చెప్పేసేసి పదే పదే ఫోన్స్ చెక్ చేసుకుంటా వాళ్ళ ఆలోచనలతో నిద్ర పట్టదు. అటు ఇటు తన్నుకున్నా కూడా నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడతా ఉంటారనమాట. వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు. ఒకవేళ పనుకున్న కళల్లో కూడా వాళ్ళే వస్తారు. ఎందుకంటే మైండ్ అనేది పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి కళల్లో కూడా వాళ్ళే వస్తారనమాట. అట్లాంటి వాళ్ళని ఆ కళ నిజం అవ్వాలి, వాళ్ళు మన కళలో వచ్చినట్లుగా మన జీవితంలో కూడా రావాలి అని చెప్పేసి అంటే సింపుల్గా ఈ పరిహారం అనేది చాలా చాలా బాగా యూజ్ అయింది. ఈ పరిహారం ఎలా చేయాలంటే అనేది మనం ఇప్పుడు చూసేద్దాం.
చాలామంది కూడా అక్క మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువుగారు చాలా నమ్మకమైన గురువుగారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
దీనికి ఏంటంటే మీకు ఫస్ట్ మీకు నమ్మకం కావాలి. ఎందుకంటే మన ఛానల్లో చాలా పరిహారాలు మనం చెప్పుకున్నాము. ఎన్ని పరిహారాలు చెప్పుకున్నప్పటికీ అవన్నీ చేసుకున్న వాళ్ళకి అద్భుతంగా రిజల్ట్ అనేది వచ్చి వాళ్ళు చాలా సంతోషంగా ఉండటం అనేది జరిగింది. మన కామెంట్స్ చూస్తే వీడియోస్ కింద తెలిసిద్ది, అక్క అసలు మేము కలము అనుకున్న వాళ్ళం కలిసామక్క ఈ పరిహారం చేసుకున్న తర్వాత అని చెప్పేసి కామెంట్స్ చేస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి పెట్టుబడి అవసరం లేదు, నమ్మకం నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకం లేకుండా చేస్తే అది అవ్వదు కూడా. కాబట్టి నమ్మకంతో చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ డబ్బుతో పని లేదు, మనం నమ్మకంతో చేసుకుంటాం ఒక్కటే మనకి ఇక్కడ కావాల్సింది. ఎందుకంటే చీ అనిపించుకున్నాము, చా అనిపించుకున్నాము, వాళ్ళకి ఫోనులు చేసి బాధపడ్డాము, వాళ్ళు లిఫ్ట్ చేయటం లేదు, చాలా అవాయిడ్ చేస్తున్నారు. అంటే కలుసుకునేటటువంటి మార్గాలన్నీ క్లోజ్ అయిపోయింది. ప్రేమతో కలుసుకోవాలి ఓకే, కానీ ఆ కలుసుకునే మార్గాలన్నీ క్లోజ్ అయిపోయినప్పుడు మనకి ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. సింపుల్గా మీరేం చేస్తారంటే రాత్రి పడుకునేటప్పుడు అంతా ఇక మేము పనుకుంటున్నాము ప్రశాంతంగా అని అనుకున్నప్పుడు లవంగాలు ఉంటాయి కదా, రెండు లవంగాలు. లవంగాలు అనేవి పరిహారంలో పెట్టింది పేరు అనమాట. చాలా చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయి. రెండు పువ్వున్నటువంటి లవంగాలు, పువ్వులు గిల్లేసి ఉంటాయి, అవి పెట్టుకుంటే మీకు యూజ్ అవ్వవు అనమాట. అలాంటి పువ్వున్నటువంటి రెండు లవంగాలు తీసుకొని ఆ లవంగాలు మీ చేతిలో పట్టుకొని మీరు మీ మనసులో కోరిక చెప్పుకోవాలి. మేము ఇష్టపడే అమ్మాయి మా దగ్గరకు రావాలి, కోపం తగ్గాలని తన పేరు తలుచుకొని, అలాగే అమ్మాయి అయితే అబ్బాయి కోసం అబ్బాయి పేరు తలుచుకొని తను నా లైఫ్లోకి రావాలి, ఆ ప్లేస్లో మేము ఎవరిని ఊహించుకోలేము, వాళ్ళు మాకు కావాలి, మేము కూడా ఈసారి అంటే వాళ్ళకి నచ్చిన పనులు చేయకుండా ఉంటాము, జాగ్రత్త పడతాము అని చెప్పేసేసి వాళ్ళు కావాలని మనసులో మీ సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలను మీరేం చేస్తారంటే పదకొండు సార్లు మీ తల చుట్టూతా తిప్పుకొని ఆ పద కుడి కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి ఒక పదకొండు సార్లు, ఎడమ నుంచి కుడికి ఒక పదకొండు సార్లు అలా తిప్పేసుకొని ఆ లవంగాలను మీరు మీ దిండు కింద పెట్టుకొని కొనుక్కోండి. మీరు ఇట్లా చేశామని చెప్పేసేసి ఎవరికి చెప్పొద్దు. మీ మనసులో కోరిక చెప్పుకొని దిండు కింద పెట్టేసుకొని కొనుక్కోండి. ఇక మీరు ఫోన్ కల్లే కానీ మెసేజ్లు కానీ ఇవి మీరు ఇవేం పట్టించుకోవద్దు, ప్రశాంతంగా పనుకోండి. మీకు నిద్ర కూడా బాగా పట్టిద్ది, అంతకు ముందర పట్టని నిద్ర కూడా పడుతుంది. ఇది నిద్ర కోసమనే కాదు, మీ లైఫ్లో వాళ్ళు రావటం కోసం అన్నమాట. ఎందుకంటే ప్రశాంతంగా నిద్ర పట్టిద్ది. ఎందుకంటే లవంగాలు ఏంటంటే చాలా శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి లవంగాలు అనమాట. మనకు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. అంటే మనకి సుగంధ ద్రవ్యాలు ఎంత పవర్ఫుల్గా ఉంటాయో పరిహారానికి కూడా అంత పవర్ఫుల్గా పనిచేస్తాయి. మనలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీని, ఆ బాధని అంత అంతటిని కూడా పూర్తిగా లాగేసుకుంటాయి అనమాట. ఆ చెడునంతా లాగేసుకొని మనకు మంచిని మంచిని ఇవ్వటానికి లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చక్కగా ప్రశాంతంగా నిద్రపోండి. ఇక మీరేం ఆలోచించుకోవద్దు, మీరు బాధపడద్దు. ఇక ఉదయం లేచిన తర్వాత చక్కగా స్నానం చేసేసో, లేకపోతే మీరు శుభ్రంగా ఉంటే స్నానం కూడా అవసరంలా, చక్కగా స్నానం చేసేసి ఆ రెండు లవంగాలను ఎడమ చేత్తో తీసుకొని వెళ్ళి ఎక్కడన్నా పారే నీళ్ళల్లో కానీ, లేకపోతే ఎవ్వరు తొక్కని చోట కానీ, లేకపోతే ఒక చిన్న మట్టి ప్రమిద ఉంటుంది కదా, అందులో వేసేసి ఒక కర్పూరం బిళ్ళ వేసి కాల్చి బూడిద చేసేసి ఆ బూడిద ఎక్కడన్నా నీళ్ళల్లో పారేసేయటం కానీ సింపుల్గా ఇలా ఏదో ఒకటి చేసేసేయండి. చూడండి, చాలా చాలా శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేసిద్ది. లవంగాలు నెంబర్ వన్గా పనిచేస్తాయి అన్నమాట. మీ సమస్యను పూర్తిగా లాగేసుకుంటే లవంగాలు చక్కగా ఈ చిన్న పరిహారం సింపుల్గా చేసేసుకోండి. ఒక్క రోజు చాలు, ఎక్కువ రోజులు అవసరం లేదు. ఏ రోజైనా పర్వాలా, రాత్రి పడుకునేటప్పుడు చేయండి.
తెల్లవారేసరికి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ రావటం కానీ, కనీసం మీరు ఫోన్ చేస్తే తిట్టడం కానీ ఏదో ఒకటి జరిగిద్ది అనమాట. చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. మీరు నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది వచ్చిద్ది. అంతేకాని వాళ్ళు మాట్లాడట్లేదు చేయట్లేదు అని చెప్పేసేసి బాధపడిపోవటము, డీలా డీలా పడిపోవటము ఇలాంటివి చేయకూడదు. ఎక్కువ ప్రేమ చూపిస్తే ప్రేమ అనేది చాలా మందికి అర్థం కాదు, చులకనగా చూస్తారు. కాబట్టి వీటితో పాటుగా పరిహారాలతో పాటుగా మీరు లిమిట్స్ అనేవి పెట్టుకోండి. మరీ ఓవర్గా అతి ప్రేమ చూపించమాకండి. అతి ప్రేమ చూపిస్తే అది అనార్థాలకు చేటు. ఇట్లా అలుసైపోతారు, మీ విలువ తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. మిమ్మల్ని మీరు తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అతిని తగ్గించి, అతి ప్రేమను తగ్గించి వాళ్ళు ఎలా ఉంటున్నారు మీరు కూడా అలాగే ఉండటానికి ట్రై చేయండి. కాబట్టి సింపుల్గా ఈ పనులు చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అర్థమైంది కదా ఏం చేయాలంటే అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.